New Orleans ఫ్రెంచ్ క్వార్టర్లోని చార్టర్స్ స్ట్రీట్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ అగ్ని ప్రమాదం ఒక భవనంలో మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ప్రారంభమైంది. భవనం పూర్వపు అంగీకారంలో ఉండి అగ్ని ప్రమాదం వల్ల ఎక్కువగా పొగ వచ్చింది. అగ్ని నిపుణులు త్వరగా స్పందించి అగ్నిని ఒక గంటలో నియంత్రించారు. అదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు, కానీ అగ్ని కారణాలు ఆర్థిక పర్యవేక్షణలో ఉన్నాయి. ఈ సంఘటన దాదాపు ఒక రోజు తర్వాత జరిగింది, బర్బన్ స్ట్రీట్లో జరిగిన ఉగ్రదాడి తరువాత. అటాకర్ shamsud-din jabbar అనే వ్యక్తి న్యూ ఇయర్ రాత్రి ఉల్లాసంగా ఉన్న ప్రజలపై ట్రక్ డ్రైవ్ చేసి కనీసం పదిహేను మంది ప్రాణాలను కోల్పోయారు. అతను పోలీసులతో కాల్పుల సమయంలో మృతి చెందినట్లు తెలిసింది. ఎఫ్బీఐ ప్రకటనలో జబ్బర్ ఈ ఉగ్రదాడికి ఐసిస్, ఇస్లామిక్ స్టేట్ ను ప్రేరణగా తీసుకున్నాడని తెలిపింది.